ఈరోజు మనము భరద్వాజ మహర్షి రాముడికి ఇచ్చిన విందు గురించి తెలుసుకుందాం. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. దీనినే భరద్వాజ విందు అని కూడాను పిలుస్తుంటారనమాట. ఇది ఈ కథను చిన్నగా చెప్పుకుందాం మనము. రాముడు తండ్రి కోరిక పైన వనవాసంకి వెళ్ళిపోతాడు. ఇది మనందరికీ తెలుసు. తల్లి కోరిక పైన కైకేయి కోరడం వల్ల రాముడు పట్టాభిషేకాన్ని విడిచిపెట్టేసి అడవికి వనవాసం కోసము రాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు కూడాను వనవాసానికి వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళాక వీళ్ళు తినేది మామూలుగానే ఎక్కడ ఏమైనా పండ్లు ఫలాలు దొరికితే తింటుంటారు. ఇలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక రోజున భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరుతారు. రామ, రాముడు, సీత, లక్ష్మణుడు ఈ భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్తే భరద్వాజ మహర్షి రాముడిని సాదరంగా ఆహ్వానించి ఉచితానుచ కుశల ప్రశ్నలు అడిగి కూర్చోపెడతాడు. ఏమైనా తినాలి అనేసి. రాముడు, సీత, లక్ష్మణులు మంచి ఆకలి మీదే ఉంటారు కదా, వాళ్ళు ఉండేదే అడవిలో కాబట్టి రా భరద్వాజ మహర్షి మంచి విందు పెడతాడు అనేసి చూస్తూ ఉంటారు. కానీ భరద్వాజ మహర్షి కందమూలాలు, సేంపెండ్లం దుంపలాలు, ఆ పండ్లు, రేగు పండ్లు అన్నీ ఇలాంటివే. అంటే చెట్ల నుండి లభించిన పదార్థాలు, చివరిలో కొంచెము తేనె లభిస్తుంది. ఆ తేనెను కూడాను పెడతాడు అంతే. అంటే కందమూలాలు మాత్రమే రాముడికి, సీతకు, లక్ష్మణుడికి భోజనంగా పెడతారు. అయినా సరే రాముడు తృప్తిగా తిని ఆ మహర్షికి ధన్యవాదాలు చెబుతూ మళ్ళీ అక్కడ ఉండడం ఏమీ లేదు, మళ్ళీ తన ప్రయాణాన్ని అడవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తరువాత చివరిగా మనకి వాలి వాలిని సంహరించడం, సుగ్రీవుడితో స్నేహం చేస్తాడు ఆంజనేయుడు. స్నే ఆంజనేయుడు సుగ్రీ సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని సంహరిస్తారు. ఆ తర్వాత సుగ్రీవుడి సహాయంతో లంకకు ప్రయాణమయ్యి సీతాపహరణ సమయంలో రావణాసురుడిని సంహరిస్తాడు మన రాముడు అన్నమాట. రావణాసురుడిని అక్కడ సంహరించి విభీషణుడిని అక్కడ మళ్ళీ రాజ్యాభిషేకం చేస్తాడు లంకను. లంకకు విభీషణుడిగా రాజు చేసి సీతాదేవిని తీసుకొని తిరుగు ప్రయాణంలో మళ్ళీ అయోధ్యకు ప్ర ప్రయాణం అవుతారు. దేనిపైన? పుష్పక విమానం పైన రాముడు, సీత, లక్ష్మణుడు, మళ్ళీ ఆంజనేయుడు, సుగ్రీవుడు, విభీషణుడు అందరూ కలిసి కొన్ని వందల మంది వానరులతో సైతం అయోధ్యకు తిరిగి వస్తూ ఉంటాడు.
ఆ త్రోవలో మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్తారనమాట. ఎందుకు? అడవికి వనవాసంకి వచ్చేటప్పటికి రాముడికి ఆతిథ్యం ఇచ్చాడు కదా, అతనికి కూడా ధన్యవాదాలు చెప్పటం కోసం తిరిగి వచ్చేటప్పుడు సీతను గెలుచుకొని రావణాసురుణ్ణి సంహరించి వచ్చేటప్పుడు భరద్వాజ మహర్షి ఆశ్రమానికి మళ్ళీ సీతారామ లక్ష్మణులు వస్తారు. వచ్చేటప్పటికి భరద్వాజ మహర్షి వాళ్ళని అదే విధంగా సాదరంగా ఆహ్వానించి ఈసారి పంచభక్ష్య పరమాన్నాలు అంటే చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, మన భాషలో చెప్పాలంటే పాయసము, ఇది ఒక్కటి అని కాదనమాట. పచ్చళ్ళు, ఊరగాయ, మ్యాంగో, అదే మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు, అన్ని రకాల తీపి వంటకాలు, అరిసెలు, బూరెలు, గారెలు, ఇంత రకమైన అన్ని రకాల అన్నాలు కూడాను పెడతాడు. అంటే చిత్రమైన స్వీట్లతో సహా భోజనం పెడతాడు అనమాట. తృప్తిగా రామ సీతారామ లక్ష్మణులు భోజనం చేస్తారు. భోజనం అయ్యాక రాముడు తిరిగి అయోధ్యకి వెళ్ళేటప్పుడు భరద్వాజ మహర్షికి వీడుకోలు చెప్పే సమయంలో అడుగుతాడు అన్నమాట, ఏం మహర్షి, మేము తొలి వచ్చేటప్పుడు మాకు పండ్లు, కాయలు, కందమూలాలు ఇచ్చావు కదా, అప్పటికి భరద్వాజ మహర్షికి అంత శక్తి ఉంది, కానీ ఇప్పుడు చూస్తే పంచభక్ష పరమాన్నాలు మాకు పెట్టి ఉన్నావు, ఏమిటి కారణము అని భరద్వాజ మహర్షిని రాముడు అడిగితే భరద్వాజ మహర్షి ఒకే ఒక మాట చెప్తాడు. రామ, అప్పుడు నీకు రాజ్యం లేదు, రాజ్యాధికారము లేదు, నువ్వు వనవాసంకి వచ్చావు. వనవాసం అంటే ఏంటి? అడవిలో తిరుగుతూ ఉంటావు. నీకు ఆ టైంలో పంచభక్ష పరమాన్నాలు పెట్టడము సరికాదు, నువ్వు కందమూలాలతో జీవించాల్సి ఉంటుంది, కాబట్టి నీకు కందమూలాలే పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు నువ్వు రావణాసురుడిని గెలిచావు, అయోధ్యకు రాజుగా పట్టాభిషేకం స్వీకరిస్తావు, రాజువు కనుక నీకు ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలతో పెట్టడము నా విధి. అంటే అతిథి యొక్క స్థాయిని బట్టి మాత్రమే మనము అతిథి సత్కారం చేయాలి అనేసి భరద్వాజ మహర్షి అక్కడ చిన్న ధర్మ సూక్ష్మం చెప్తాడు. ఎందుకంటే అప్పుడే పంచభక్ష పరమాన్నాలు పెట్టుంటే రోజు కందమూలాలు రాముడు సీత తింటూ ఉంటే అయ్యో భరద్వాజ మహర్షి నాకు పరమాన్నం పెట్టాడే, ఇప్పుడు దొరకట్లేదే అని బాధపడతారన్నమాట. దీనినే భరద్వాజ విందుగా అందరూ పిలుస్తారు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తాను. Thank you అండి. Thank you.